అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం మోరిపోడు వివి మేరక కోరుకొండ వారి గ్రూప్ అండి. గత జనవరి నెల నుంచి ఆ, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ ఉంది. ఆ వోల్టేజు సమస్య ద్వారా ఇరవై కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి. ఆ విషయాన్ని అధికారులకి ఫిర్యాదు చేయడంతో కనీసం పట్టించుకోవట్లేదు. కారణం ఏంటంటే ఆ సెల్ టవర్ ఏదైతే ఉందో ఆ సెల్ టవర్ కేబుల్ని ఈ ఇరవై కుటుంబాలకు వస్తున్న కరెంటుకి ఆ ఆ కేబుల్ కనెక్ట్ చేయడం జరిగింది. దానివల్ల వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ వచ్చేస్తుంది. అధికారులు ఎంత చెప్పినా కూడా పట్టించుకోవట్లేదనేసి ఆ, ఆ కుటుంబాలు వాపోతున్నారు. పిల్లలు చదువుకుంటున్నారు. చదువుకుంటే వాళ్ళు అడుగుతున్నారు, ఏంటి ఈ వో- ఈ వోల్టేజ్ ఏంటి, ఈ విధంగా ఉంటే మేము చదువుకోగలమా అనేసి తల్లిదండ్రుల్ని ఆ, వారు అడుగుతున్నారు. అంటే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఓ- ఓవరాల్గా వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ ఎక్కువ ఎక్కువ శాతం వస్తుంది, ఉండలేకపోతున్నారు. దయచేసి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ, వెంటనే ఈ సమస్యని పరిష్కరించాలని కోరుతున్నాం. Thank you.